Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో డబ్బులు పోగొట్టుకున్నారు కానీ వేసిన ప్లాన్ అయితే పనిచేయలేదండి. ఎవరు ప్లాన్ చేసింది, ఏం ప్లాన్ చేశారు, డబ్బులు ఎవరికి ఇచ్చారు అండ్ ఈ ప్లాన్లో ఎవరెవరు ఉన్నారు, అసలు ఏం చేద్దాం అనుకున్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ హ్యాపీ ఎండింగ్ విషయంలో గొడవలు పెట్టడానికి అవకాశాలు వెతుక్కుంటున్నారంట. సో హ్యాపీ ఎండింగ్లో గొడవలు ఏ రకంగా పెడదాం అనుకుంటున్నారు, ఏ రకంగా అవకాశాలు వెతుక్కుంటున్నారు, అసలు ఏం జరుగుతుంది, ఇందులో అవకాశాలు వెతుక్కున్న వారిలో ఎవరెవరు ఉన్నారు, ఏ రకంగా డీటెయిల్డ్గా ఏ రకంగా అవకాశం వెతుకుదాం అనుకుంటున్నారు, వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో డబ్బులు పోగొట్టుకున్నారు కానీ ప్లాన్ అయితే పనిచేయలేదంట. దానికి సంబంధించి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎవరు వీళ్ళు? ఎస్, నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయాయి. కంగ్రాచులేషన్స్. మేమే చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయినాయండి. హోమ్లో ఇద్దరు మీద చేశారంట, రివర్స్ అయిపోయింది వెంటనే. ఓకేనా? మీ పరువు తీయాలి అని చెప్పి చేశారంటండి, కనిపించకుండా. వాళ్ళు ఎవరో మీకు కనిపించకుండా చేశారంట. మీ సెలబ్రేషన్ తలకిందులు చేసేయాలి, మీ ఇంట్లో సెలబ్రేషన్ లేకుండా చేసేయాలి అన్న ప్రయత్నమే మిస్సింగ్. పని చేయలేదు అసలు ఏ రకంగా కూడా. వాళ్ళు ఏదైతే చేద్దాం అనుకున్నారో ఆ పని జరగలేదు. ఓకేనా? So two is to ten is a significant. Two to four హోమ్లో నలుగురు విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేశారు. అండ్ డైరెక్ట్గా ఇద్దరి మీద డైరెక్ట్గా చేశారు. అండ్ ఇద్దరిని ఇద్దరిని అందులో ఇన్వాల్వ్ చేసి ఇబ్బంది పెట్టాలి అనుకున్నారు. ఓవరాల్గా ఫోర్ మెంబర్స్ మీ ఫ్యామిలీలో మెంబర్స్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఒక సెవెన్ మెంబర్స్ నిలబడిపోదాం అనుకున్నారంటండి. సెటిల్ అయిపోదాం, ఇంకా ఇక్కడితో పని అయిపోద్ది. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? ట్రావెలింగ్లో మేము మీకు వెన్నుపోటు వేద్దామని అనుకుంటున్నారంట. సో ఎవరైతే అన్నోన్ పర్సన్స్ ఎవరైనా మాట్లాడడానికి వచ్చినప్పుడు minimum one feet minimum one feet డిస్టెన్స్లో ఉండండి. ఓకేనా? సో ఎందుకంటే వాళ్ళు నెగిటివ్ వైబ్స్తో ఉన్నారు, నెగిటివ్ ఆలోచనలతో ఉన్నారు. ఏదో రకంగా ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీస్ చేసి కానీ డైరెక్ట్గా కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అవకాశం లేదు. ఓకేనా? సో మీకు మనీ రొటేషన్ కాకుండా చేయాలి అని చే చేయడానికి ఇంట్లో ఇద్దరు పర్సన్స్ అండి. అండ్ ఇద్దరు విషయంలో డబ్బులు రాకుండా చేయాలి, వాళ్ళు ఎదగకుండా చేయాలనుకుంటున్నారంటే వాళ్ళకి దారి లేదు. సో ట్రావెలింగ్లో కన్ఫర్మేషన్ ఏంజిల్ వేగంగా అంటే వేగంగా ఏంటి అనుకుంది జరగదు. మీ విషయంలో జీరో త్రీ జీరో త్రీ సెలబ్రేషన్ని, ఫోర్ స్టెబిలిటీని, ఫైవ్ సాట్ చేయాలని, సిక్స్ మెంబర్స్ ఖచ్చితంగా infinity times nine is a significant అండి. డబల్ వన్ న్యూ బిగినింగ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు అనుకుంది జరగదు. ఓకేనా? క్లియర్గా బ్యాలెన్స్ అయిపోతారు మీరు. మీరు చేసిన పని ఖచ్చితంగా చేసుకొని తీరుతారు. వేగంగా అంటే వేగంగా మీ ఇంట్లో ఎవరైతే కేర్ గివర్ ఉన్నారో వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేయాలని చేస్తున్న ప్రయత్నం ఫలించదు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, ఏడ్పించలేరండి, క్లియర్గా బాధ పెట్టలేరు. డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఆ పని జరగదు, వాళ్ళ ప్లాన్ వర్కౌట్ అవ్వదు, అవ్వలేదు కూడా ఆల్రెడీ. అండ్ నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఇబ్బంది పెట్టాలనుకున్న ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు. అండ్ ఫ్యూచర్లో వెన్నుపోటు వెయ్యాలి అనే ప్లాన్ చేస్తున్నారంటే దానికి అవకాశం లేదు. అండ్ ఇంట్లో ఎవరైతే ఇద్దరు పర్సన్స్ మీకు డబ్బులు రాకూడదు అనుకుంటున్నారు, చేతికి డబ్బులు రాకూడదు అనుకుంటున్నారు, వారికి ఛాన్స్ లేదు. ఓకేనా? Very clear. And this is the future confirmation అండి, వాళ్ళ ఆలోచనకి భవిష్యత్తులో ఏం జరుగుతుంది. అండ్ ఎవరైతే డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఆపాలి, ఎవరైతే మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ కొలాబరేట్ అయ్యి మీ పనిని ఆపాలి అని కానీ వెన్ వెన్నుపోటు వేయాలని కానీ ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళే రిలాక్స్ అయిపోతారు. వాళ్ళ పనులు కూడా వాళ్ళు చేసుకోలేరు. ఒక రకంగా వాళ్ళ టైం అనేది ఇంక ఉండదు. ఓకేనా? సో మీరు ఏదైతే పని చేస్తున్నారో మీరు ఆ పని చేసుకుంటూనే వెళ్తారు. మీ జోలికి వచ్చిన ఈ ఫోర్ ట్వంటీ జీవితమే తలకిందులు అయిపోతుంది. సో మీకు కనిపించకుండా ఇబ్బంది పెట్టాలి అనుకున్న వీళ్ళ ప్లాన్ పనిచేయదు. ఈ ప్లాన్ ఇచ్చింది బయట వాళ్ళు, చేయ చేయమని చెప్పింది ఇంట్లో వాళ్ళకి. ఓకేనా? వెన్నుపోటు వేయమని చెప్తున్నారంట. ఎస్, ఆఫర్ ఇచ్చారంట, ముగ్గురు విషయంలో ఆఫర్ ఇచ్చారంట. ఒక వెలుగు వెలుగుతున్నారు, ఏదో ఒకటి క్రియేట్ చేయండి అని చెప్పి చెప్పారంట. సో అనుకుందైతే ఇద్దరి విషయంలోనండి ఒక వెలుగు వెలుగుతున్నారని డబ్బులు ఇచ్చారంట. ఇద్దరి విషయంలోనే డబ్బులు ఇచ్చారంట, ముగ్గురు విషయంలో ఆఫర్ ఇచ్చారంట ఇంట్లో వాళ్ళకి వెన్నుపోటు వేయమని. నిజానికి అది వాళ్ళకి కూడా వెన్నుపోటే. ఓకేనా? సో ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో అస్సలు ఏ రకంగా కూడా ప్లాన్ అనేది ఫెయిల్ అవ్వకూడదు. ఖచ్చితంగా అనుకుంది అనుకున్నట్టుగా జరిగిపోవాలి. అవకాశం తీసుకోండి, వెళ్ళి ఫైట్ చేయండి అని ఒక కర్ర చేతికి ఇచ్చారు మీ ఇంట్లో వాళ్ళకి. ఎలాగైనా పరువు తీయాలి, ఎలాగైనా ఇంట్లో ఉన్న ఫ్యామిలీని రోడ్డు మీదకి లాగేయాలి అని చెప్పి చెప్పారంట. సో లెఫ్ట్ హౌస్లో ఒకరు, రైట్ హౌస్లో ఒకరు. This is the one of the significant. మీరు ముందుకు వెళ్ళకూడదు అని కోరుకుంటున్నారు. ఓకేనా? లెఫ్ట్ రైట్ మేల్ పర్సన్స్ అండి. లెఫ్ట్ హౌస్లో యంగ్ పర్సన్ అండ్ రైట్ హౌస్లో ఓల్డ్ పర్సన్. అవకాశాలు వెతుక్కుంటున్నారంటే అవకాశం లేదు. కార్మిక్ ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళ కర్మ ఖాళీ చేస్తున్నారు. ఓకేనా? ఈ పర్సన్స్ ఎవరో అండ్ డైరెక్ట్గా వాళ్ళే దొరికిపోతారు వెరీ నియర్ టైం. ఓకేనా? ఇక్కడ గాడ్నెస్ పర్మిషన్ లేదు. పర్మిషన్ లేదంటే వాళ్ళ ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఫలించదు. మీద గొడవ పెట్టుకోవాలని పరిగెట్టుకొని వచ్చినా సరే మీ దాకా రాలేరు. అండ్ వచ్చినా సరే అలా చూసి అలా వెళ్ళిపోవడమే తప్ప మిమ్మల్ని ఏమీ పల్లెత్తి మాట అనలేరు అండ్ గొడవ పెట్టుకోలేరు. ఎందుకంటే ఇక్కడ అమ్మవారి పర్మిషన్ లేదు. అమ్మవారి ముందు నోరు లెగదు. ఓకేనా? సో వాళ్ళ భక్తుల మీదకి నోరు కూడా లెగదు. ఇంకా వాళ్ళు గొడవ పెట్టుకొని ఇదంతా అసలు ఛాన్సే లేదు. ఓకేనా? కొట్టి పడేశారు. అసలు మీ జోలికి రాకుండా గొడవ పెట్టుకోవడానికి మీ దాకా రావడానికి ముందు మీ అమ్మవారు ఎవరైతే ఉన్నారో మీ అమ్మవారి పర్మిషన్ రావాలి. మీ అమ్మవారి పర్ మీ అమ్మవారిని దాటి రావాలి. ఇది జరగని పని. ఓకేనా? మీరు ఎవరినైతే పూజిస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారో వాళ్ళు మీ దాకా రావడానికి అడ్డొచ్చారు. వారు మీ అమ్మవారితో అయితే పోట్లాటకు దిగలేరు. క్లియర్గా వాళ్ళు నెగిటివ్ ఎనర్జీ చేస్తున్నారు, మీరు పాజిటివ్గా ఉన్నారు అండ్ మీరు డివి డీవియేషన్లో ఉన్నారు. అంటే మీరు ఒక డివైన్ వైపుగా ఉన్నారు, డివైన్ చైల్డ్. మీ పని మీరు చేసుకుంటున్నారు, అంటే ధర్మంగా ఉన్నారు. ఓకేనా? సో క మీ యొక్క కిరీటానికి అంటే మీ యొక్క కీర్తి ప్రతిష్టలకి భంగం కలిగించడానికి నేను ఎవరికి పర్మిషన్ ఇవ్వను, మీ దాకా ఎవరిని రానివ్వను, మీ మీద ఎవరిని బురద చల్లనివ్వను అని క్లియర్గా చెప్పేస్తున్నారు ఏంజిల్. ఓకేనా? మీ యొక్క అమ్మవారు క్లియర్గా చెప్తున్నారు. సో ఎన్నిసార్లు క్రియేట్ చేయాలి అనుకున్నా, ఏం క్రియేట్ చేయాలి అనుకున్నా మీ లైఫ్లో గుడ్ న్యూస్ అనేది లేకుండా చేయాలి, జాయ్ లేకుండా చేయాలి, సంతోషం లేకుండా చేయాలి, సరదాగా సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉండకూడదు అని చెప్పి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఇన్ఫినిటీ టైమ్స్ అంటే మల్టిపుల్ టైమ్స్ రెగ్యులర్గా చేస్తున్నారు. ఇబ్బంది పెట్టేయాలి, ముందుకు వెళ్లకుండా చేసేయాలి, వేగంగా ఏదో ఒకటి చేసి స్టక్ అయిపోయేలా చేసేయాలి అని ఒక ఎయిట్ మెంబర్స్. జస్టిస్ విషయంలో ఎవరు కూడా ఏది క్రియేట్ చేయలేరు. జస్టిస్ ఎలా జరగాలని డివైన్ డిసిజన్ తీసుకున్నారో అది అలాగే జరుగుద్ది, న్యాయం జరిగి తీరుద్దండి. మీ బిజినెస్లోని, జాబ్లోని, పర్సనల్ లైఫ్లోని చేస్తున్న ప్రతి పనిలో మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలాన్ని మీరు చూస్తారు. ఇక్కడ ఆపే ఆపే అవకాశం కూడా ఎవ్వరికీ లేదు. వాళ్ళందరూ కూడా వెనకే ఇంకా, ఓకేనా? సో మీరు ఎవరినైతే నమ్ముకున్నారో, ఏదైతే ధైర్యంతో ముందుకు వెళ్తున్నారో అలాగే వెళ్ళండి. అండ్ మీ దేవుడికి, పితృదేవుడికి అందరికీ thanks చెప్పడం మర్చిపోవద్దు. ఎప్పటికప్పుడు గ్రాటిట్యూడ్ చూపించండి. చిన్న చిన్న వాటిని కూడా సెలబ్రేట్ చేసుకోండి, సరదాగా ఉండండి. వీళ్ళెన్ని ప్రయత్నాలు చేసినా మీ యొక్క ధైర్యం ముందు, మీ యొక్క నమ్మకం ముందు ఎవ్వరూ మిమ్మల్ని ఏమీ చేయలేరు, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎవరైతే వేగంగా మీ కీర్తి ప్రతిష్టల్ని, పేరు ప్రతిష్టల్ని అసలు మీకంటూ గౌరవం లేకుండా ఆపేయాలి, మీరు ముందు కట్టుకో ఇల్లు వాల్ ఏదైతే ఉందో, అంటే ఒక కట్టడం, ఒక మంచి పని, ఒక శంకుస్థాపన ఏదైతే ఉందో అది జరగకుండా ఎవరు ఆపలేరు, ఓకేనా? Keep going. Thank you for watching.